రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకు, మత పెద్దలకు, ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి, జిల్లా ప్రజలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. శుక్రవారం సాయంత్రం స్థానిక పందిరి ఫంక్షన్ హాల్లో జిల్లా స్థాయి ఇఫ్తార్ విందు జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు ఎస్పీతో కలిసి ఉపవాస దీక్ష విరమణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రశాంతి మాట్లాడుతూ ఇఫ్తార్ విందు ఉపసంహరణ కేవలం ఉపవాస దీక్ష విరమింపచేయడం కాదు, మనకి ఉన్నదాన్ని మరొకరితో పంచుకోవడం అన్న సందేశం ఇవ్వడం జరిగిందన్నారు. దైవంపై నమ్మకం కలుగజేసే గొప్ప గ్రంథం ఖురాన్ అన్నారు. అదే స్ఫూర్తితో రంజాన్ మాసంలో రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ కార్యక్రమానికి నాంది పలికిందన్నారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ ముస్లిం మైనారిటీల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. క్రమశిక్షణ, దాతృత్వంతో ముస్లింలందరూ అల్లా ఆశీస్సులతో ఈ రంజాన్ మాసంలో ఎంతో పవిత్రంగా ఉపవాస దీక్షలను చేస్తారన్నారు. ఈ సందర్భంగా మొహమ్మద్ ప్రవక్తను గుర్తు చేసుకోవాలన్నారు. Rural M L A Gorantla Buchaiah Chowdary, Rajanagaram M L A Battula Balaramakrishna, S P D Narasimha Kishore మాట్లాడారు. భారతదేశంలో అనేక కులాలు, అనేక మతాలు ఉన్నప్పటికీ మనమందరం ఐకమత్యంగా ఉండి రాజ్యాంగం ద్వారా వచ్చిన హక్కులను కాపాడుకోవడం మన బాధ్యత అన్నారు. రంజాన్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఎండి అబ్దుల్లా, ఎస్కే అమీర్, రాజా, బషీర్ బాయ్, రాయల్ మజీద్ గురువు మహబూబ్ ఖాన్, మహబూబ్ జానీ బాషా ఖాన్, జానీబాయ్ తదితరులు పాల్గొన్నారు.
వేదికలు అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన ముస్లిం సోదరులకు, ముస్లిం పెద్దలకి అందరికీ కూడా ఈద్ ముబారక్. ఈరోజు మనం గవర్నమెంట్ తరఫున ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇఫ్తార్ అనగానే మీరు ఈ రోజంతా చేసిన ఫాస్టింగ్ని బ్రేక్ చేయడం కాదు, దానితో పాటుగా షేరింగ్ అండ్ కేరింగ్. సో మనకున్నది మన అందరికీ అందరికీ కూడా మనము షేర్ చేయడం, అలానే ఎవరైతే కష్టంలో ఉంటారో వాళ్ళకి కేర్ చేయడం. సో మనకి ఇస్లాం అనగానే ఫైవ్ ప్రిన్సిపల్స్ మనకి గుర్తొస్తాయి. ఫెయిత్ ఇన్ గాడ్, అలానే రంజాన్ మాసంలో ఉపవాసం ఉండడం. ఉపవాసం అని అంటే restraining ourselves from the worldly things. So మొత్తం దేవుడి మీదే మనం కాన్సన్ట్రేట్ చేస్తూ వరల్డ్లీ ప్రెషర్స్ అండ్ ఇంట్రెస్ట్లు ఏవైతే ఉంటాయో దాన్ని మనం రిస్ట్రైన్ చేసుకోవడం.
మాసంలో మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం కల్పించినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రభుత్వ కార్యక్రమంగా ఏర్పాటు చేయడం జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా నిన్న మన ముఖ్యమంత్రి గారే స్వయంగా విజయవాడలో ఏ వన్ కన్వెన్షన్లో ఇఫ్తార్ విందునిచ్చి మైనారిటీ సోదరుల సంక్షేమం కోసం కొన్ని ప్రతిజ్ఞలు తీసుకోవడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా జిల్లాల వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా ప్రభుత్వ పరంగా ఇఫ్తార్ విందే కార్యక్రమం అమలు చేయడం, దాంట్లో భాగంగా ఇక్కడ మనం సమావేశమయ్యాం. మతం అనేది విశ్వాసం, నమ్మకం.
ఏ మతానికి ఆ మతం విశ్వాసం, నాయకులు, ప్రబోధకులు ఉంటారు. ఇక్కడ ఖురాన్ మనకి పవిత్ర గ్రంథం, అలాగే బైబిల్ క్రైస్తవులకి, హిందువులకి భగవద్గీత. అన్ని మతాల సారాంశం చివరికి ఒకటే: మంచిని బోధించు, చెడు వినకు, చెడు కనకనేది.
శుభాకాంక్షలు. సో ఎంతో ఉత్కృష్టమైన మాసం మీ అందరికీ తెలుసు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ, రోజంతా కంప్లీట్ ఫాస్టింగ్ చేయడం నెల రోజులు అంటే ఇది చాలా కష్టమైన పని. మిమ్మల్ని చూస్తే ఎలా చేస్తున్నారు ఈ నెల రోజులు అనిపిస్తుంది. నేను రోజు ఫాలో అవుతుంటాను, బిఎస్ఆర్ మార్నింగ్ నుంచి రాత్రి దాకా ఫాలో అవుతుంటాను, ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది ఏంటని. చాలా పీస్ఫుల్గా, ప్రశాంతంగా, చాలా భక్తితో, చాలా నిర్మలంగా మీరు అందరూ రంజాన్ జరుపుకొని సమాజం తాలూకా మంచిని కోరుకొని, శాంతి భద్రతలను కోరుకొని ఆ, ప్రశాంతంగా జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అలాగే లాస్ట్ జూన్ జూన్లో I went Ajmer దర్గా. అజ్మీర్ దర్గాకి వెళ్తే అక్కడ ఒక డెబ్బై ఎనభై వేల మంది క్రౌడ్.